ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో Tirupati లో ఆఫ్లైన్ లో ఇచ్చే ఎస్ఎస్డి టోకెన్స్ అండ్ దివ్య దర్శనం టోకెన్స్ యొక్క టైమింగ్స్ ని మళ్లీ TTD వారు మార్పు చేయడం జరిగిందండి. వాటికి సంబంధించి అండ్ అలాగే Tirumala లో ఈ రోజు భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దానికి సంబంధించి, ఇంకా Tirumala కొండపై ఆఫ్లైన్ అకామిడేషన్, ఇలా వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా జనవరి 16వ తేదీ శుక్రవారం రోజున 78,733 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 31,146 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,41,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామి వారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా Tirumala లో భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 లోని అన్ని కంపార్ట్మెంట్ లోను, అలాగే నారాయణగిరి గార్డెన్ లో ఉన్న అన్ని షెడ్లలోను భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో Tirumala ఔటర్ రింగ్ రోడ్ లో ఉన్న శిలాతోరణం సర్కిల్ వరకు కూడా భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 15 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇక ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumala కొచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 20 నుంచి 24 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇక ఈ రోజు Tirupati ఆఫ్లైన్ SSD tokens కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 5 నుంచి 7 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి ఈ రోజు దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 4 నుంచి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ప్రస్తుతం ఈ రోజు కూడా Tirumala లో భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ భక్తుల రద్దీ అనేది రేపు ఎల్లుండి కూడా కొనసాగే అవకాశం అయితే ఉందండి. కాబట్టి శ్రీవారి భక్తులు ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారి దర్శనార్థం ఎవరైతే రేపు ఎల్లుండి Tirumala రావాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ దీనికి తగ్గట్టుగా మీ ప్రయాణాన్ని ప్లాన్ చేసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇక నెక్స్ట్ ఎటువంటి టోకన్స్ లేకుండా Tirumala స్వామివారి దర్శనార్థం వచ్చేటటువంటి భక్తులకి కొండ కింద Tirupati లో 3 ప్లేసెస్ లో ఆఫ్లైన్ SSD tokens అనగా స్లాటెడ్ సర్వ దర్శనం టోకన్స్, వీటిని టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టోకన్స్ అని కూడా అంటారు. ఈ టోకన్స్ Tirupati లో 3 ప్లేసెస్ లో ఇస్తున్న విషయం తెలిసిందే కదండి. ఒకటి Tirupati ఆర్టీసీ బస్ స్టాండ్ అంటే మెయిన్ బస్ స్టాండ్ కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, 2 Tirupati రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, 3 అలిపిరి బస్ స్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. Tirupati లోని ఈ 3 ప్లేసెస్ లో కూడా మనకి ప్రతిరోజు ఆఫ్లైన్ SSD tokens అనేవి ఇస్తున్నారు. అయితే మనకి ఈ టోకన్స్ ని వైకుంఠ ద్వార దర్శనాల ముందు వరకు కూడా ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటల తరువాత భక్తుల రద్దీని బట్టి ఈ టోకన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం గత 3-4 రోజుల నుంచి కూడా ఈ టోకన్స్ అనేవి ఉదయం పూటే Tirupati లో ఆఫ్లైన్ లో ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నారండి. ఈ రోజుకు సంబంధించి మొత్తం 13,000 SSD tokens, ఇంకా 2,000 శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్. ఈ రోజు దర్శనంకి సంబంధించిన ఈ టోకన్స్ ని నిన్న ఉదయం సుమారుగా 10 గంటల సమయంలో ఈ 3 ప్రదేశాల్లో కూడా భక్తులకి ఆఫ్లైన్ లో ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఈ రోజు అయితే ఇంకా కూడా అర్లీగానే ఈ టోకన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారండి. రేపటికి సంబంధించి అంటే రేపు దర్శనంకి సంబంధించి మొత్తం 15,000 SSD tokens ని, 2,000 శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ ని ఈ రోజు ఎగ్జాక్ట్ గా ఉదయం 8 గంటల నుంచి Tirupati లోని ఈ 3 ప్రదేశాల్లో కూడా భక్తులకి ఆఫ్లైన్ లో ఇవ్వడం స్టార్ట్ చేశారు. సో Tirupati లోని శ్రీనివాసం, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్ ఈ 3 ప్రదేశాల్లో ఆఫ్లైన్ SSD tokens అనేవి ఇస్తారు. అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్ లో శ్రీవారి మెట్టు మార్గం ద్వారా నడిచి వెళ్లే భక్తులకి ఆ నడక మార్గం దివ్య దర్శనం టోకన్స్ కూడా ఇస్తారు. అంటే భూదేవి కాంప్లెక్స్ వద్ద SSD tokens and దివ్య దర్శనం టోకన్స్ రెండు ఇస్తారు. ఈ రెండింటికి సపరేట్ సపరేట్ గా కౌంటర్స్ అండ్ క్యూ లైన్స్ ను కూడా TTD వారు సపరేట్ గా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ భక్తులు గమనించుకోవాల్సింది శ్రీనివాసం, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్ ఈ 3 ప్రదేశాల్లో మీరు ఎక్కడ ఆఫ్లైన్ SSD token తీసుకున్నా నడక మార్గాలలో నడిచైనా Tirumala కి చేరుకోవచ్చు, లేదా ఘాట్ రోడ్ మార్గంలో వెహికల్ అయినా Tirumala కి చేరుకోవచ్చు. అందులో ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు. కానీ భూదేవి కాంప్లెక్స్ లో శ్రీవారి మెట్టు మార్గంకి సంబంధించి దివ్య దర్శనం టోకెన్ తీసుకున్నటువంటి భక్తులు మాత్రం ఖచ్చితంగా ఆ శ్రీవారి మెట్టు మార్గంలోనే నడిచి వెళ్లి 1200 మెట్టు వద్ద ఆ టోకెన్ ని స్కాన్ చేసుకోవాలి. అయితే మీరు టోకెన్ తీసుకున్న రోజే ఆ శ్రీవారి మెట్టు మార్గంలో నడిచి వెళ్ళడానికి లేదు, ఎందుకంటే రేపు దర్శనంకి సంబంధించిన టోకెన్స్ ని ముందు రోజు ఇస్తారు కాబట్టి. శ్రీవారి మెట్టు మార్గం టోకెన్ తీసుకున్నటువంటి భక్తులు మీ టోకెన్ మీద దర్శనంకి ఏ తేదీ అయితే మెన్షన్ చేసి ఉంటారో ఆ తేదీ ఉదయం మీరు శ్రీవారి మెట్టు మార్గంలో నడిచి వెళ్లి 1200 మెట్టు వద్ద ఆ టోకెన్ ని స్కాన్ చేసుకోవాల్సి ఉంటుంది. SSD and దివ్య దర్శనం ఈ రెండింటికి మధ్య ఉన్న డిఫరెన్స్ ముఖ్యంగా ఏంటి అంటే SSD token తీసుకున్నటువంటి భక్తులు నడిచి కావచ్చు లేదా ఘాట్ రోడ్ మార్గంలో వెహికల్ లో కావచ్చు, ఎలా అయినా Tirumala కి చేరుకోవచ్చు. మార్గ మధ్యంలో ఎక్కడ ఆ టోకెన్ ని స్కాన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ దివ్య దర్శనం టోకెన్ తీసుకున్నటువంటి భక్తులు ఖచ్చితంగా శ్రీవారి మెట్టు మార్గంలోనే నడిచి వెళ్ళాలి. 1200 మెట్టు వద్ద ఆ టోకెన్ ని స్కాన్ చేసుకోవాలి. కానీ Tirumala కి చేరుకున్న తర్వాత అంటే SSD and దివ్య దర్శనం టోకెన్ భక్తులు Tirumala కి చేరుకున్న తర్వాత ATGH అంటే ఆల్వార్ ట్యాంక్ గెస్ట్ హౌస్ వద్ద క్యూ లైన్ లోకి రిపోర్ట్ చేయాలి. క్యూ లైన్ ఒకటే, దర్శనంకి ఒకే సమయం పడుతుంది. దర్శనానికి మాత్రం ఎలాంటి డిఫరెన్స్ లేదండి. అయితే ఆఫ్లైన్ SSD and దివ్య దర్శనం టోకెన్స్ ను తీసుకోవాలి అంటే ఆధార్ కార్డ్ అనేది మ్యాండటరీ. మీ వద్ద ఒరిజినల్ ఆధార్ కార్డు ఉంటే కంపల్సరీ ఒరిజినల్ ఆధార్ కార్డ్ నే తీసుకోరండి. In case original Aadhaar card లేకపోతే మీ నేము, మీ ఆధార్ నెంబర్, మీ ఫోటో ఈ మూడు కూడా బాగా క్లియర్ గా కనిపించే ఆధార్ జిరాక్స్ ను తీసుకొస్తే యాక్సెప్ట్ చేస్తారు. అంతేకాని మొబైల్లో ఆధార్ ఉంది, మొబైల్లో ఆధార్ చూపించి మేము SSD token తీసుకోవచ్చా అంటే మొబైల్లో ఆధార్ కార్డ్ ని యాక్సెప్ట్ చేయరండి. అయితే మీ ఫ్యామిలీలో ఎంత మంది టోకన్స్ తీసుకొని స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకున్నారో అంతమంది భక్తులు కూడా ఎవరికి వాళ్ళే ఈ కౌంటర్స్ వద్ద క్యూ లైన్ లో నిల్చొని ఎవరికి వాళ్ళే టోకెన్ తీసుకోవాలి. ఒకరికి ఒక టోకెన్ మాత్రమే ఇస్తారు. అంటే మీ ఆధార్ కార్డ్ ని మీరు ఆ కౌంటర్ లో ఇచ్చిన తర్వాత ఆధార్ నెంబర్ ని ఎంటర్ చేసుకొని అప్పటికప్పుడే లైవ్ లో మీ ఫోటో ఒకటి క్యాప్చర్ చేసుకొని మీకు ఆ టోకెన్ అనేది ఇస్తారు. మీకు ఇచ్చిన టోకెన్ లో మీ ఫోటో కూడా ఉంటుంది. సో ఒకరికి ఒక టోకెనే ఇస్తారు. అండ్ బిలో 12 ఇయర్స్ అనగా 12 సంవత్సరాల లోపు పిల్లలకి ఈ టోకెన్స్ అనేవి తీసుకోవాల్సిన అవసరం లేదు. పేరెంట్స్ తో పాటుగా సేవలకైనా దర్శనాలకైనా 12 సంవత్సరాల లోపు పిల్లల్ని ఫ్రీగా తీసుకుని వెళ్ళవచ్చు. కాకపోతే ఆ పిల్లల యొక్క ఒరిజినల్ ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీ క్యారీ చేయాలి. 12 సంవత్సరాల పైబడిన ప్రతి ఒక్కరూ కూడా ఈ కౌంటర్స్ వద్ద క్యూ లైన్ లో నిల్చొని టోకెన్స్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ప్రస్తుతం ఈ టోకెన్స్ పొందడానికి వచ్చే భక్తుల రద్దీ అనేది ఈ మూడు ప్రదేశాల్లో అంటే శ్రీనివాసం, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్ ఈ మూడు ప్లేసుల్లో కూడా ఈ టోకెన్స్ పొందడానికి వచ్చేటటువంటి భక్తుల రద్దీ అనేది అధికంగా ఉంది. కాబట్టి ఉదయం 8 గంటల నుంచి ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నారండి. ఈ రోజు అయితే ఎగ్జాక్ట్ గా ఉదయం 8 గంటల నుంచి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. నిన్న ఉదయం 10 గంటల నుంచి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. కాబట్టి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఈ ఆఫ్లైన్ SSD and దివ్య దర్శనం టోకెన్స్ ని తీసుకొని స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా వీలైనంత వరకు ఉదయం 5 లేదా 6 గంటల కల్లా ఈ కౌంటర్స్ వద్దకి చేరుకునేలా ప్లాన్ చేసుకోండి. అలా చేరుకుంటే మీరు ఆ టోకెన్స్ తీసుకొని ఆ టోకెన్స్ ద్వారా ఆ మరుసటి రోజు Tirumala లో స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఒకవేళ మీరు Tirupati కి చేరుకునే సమయానికి ఆఫ్లైన్ లో ఇచ్చే SSD tokens and దివ్య దర్శనం టోకెన్స్ ఆ రోజుకు సంబంధించి ఆ కోట అనేది కంప్లీట్ గా అయిపోయి కౌంటర్స్ ని క్లోజ్ చేశారు అనుకోండి, అలాంటప్పుడు మీరు ఏ టోకెన్స్ are tickets లేకుండా డైరెక్ట్ గా Tirumala కి చేరుకొని వైకుంఠం 2 ద్వారా వెళ్లి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవచ్చు. కాకపోతే భక్తుల రద్దీని బట్టి ఈ ధర్మ దర్శనానికి సమయం అయితే పడుతుంది. భక్తుల రద్దీ సాధారణంగా ఉంది అనుకోండి, అలాంటప్పుడు ఒక 10 గంటల సమయం పడుతుంది. కొంచెం భక్తుల రద్దీ ఉంది అనుకోండి, అలాంటప్పుడు ఒక 15 గంటలు. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ లో భక్తుల రద్దీ ఇలాగే ఇట్లే కన్నా ఎక్కువగా ఉంది అంటే అలాంటప్పుడు 20 నుంచి 24 గంటల సమయం, అలా భక్తుల రద్దీని బట్టి ధర్మ దర్శనానికి అయితే సమయం పడుతుందండి. అయితే Tirupati లో ఆఫ్లైన్ లో ఇచ్చే SSD tokens కానీ దివ్య దర్శనం టోకెన్స్ కానీ ఆ రోజుకు సంబంధించి మొత్తం ఎన్ని టోకెన్స్ ఇస్తున్నారు, ఏ టైమ్స్ ఆ టోకెన్స్ రన్నింగ్ లో ఉన్నాయి, ఏ రోజు ఎన్ని గంటలకు ఆ టోకెన్స్ అయిపోతున్నాయి అనే దానికి సంబంధించి ఎప్పటికప్పుడు స్టేటస్ అనేది మన channel, Telegram group, WhatsApp channel, Arattai channel లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని అండ్ ఆఫ్లైన్ టోకెన్స్ కి సంబంధించిన స్టేటస్ ని మీరు ఎప్పటికప్పుడు పొందడం కోసం మన channel, Telegram group, WhatsApp channel, Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ Tirumala కొండపై ఆఫ్లైన్ అకామిడేషన్. Tirumala కొండపై ఆఫ్లైన్ లో అకామిడేషన్ అనేది కేవలం సిఆర్ ఆఫీస్ వద్ద మాత్రమే ఇస్తారు.
మీ ఆధార్ కార్డ్, మీ మొబైల్ నెంబర్ తీసుకొచ్చి సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు రూమ్ అనేది అలాట్ చేయడం జరుగుతుందండి. తెల్లవారుజామున 5 గంటలకి కౌంటర్స్ ను ఓపెన్ చేసి భక్తుల వద్ద ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. ఎవరైతే తెల్లవారుజామున 5 గంటల నుంచి ఉదయం 7 లేదా 8 గంటల లోపు ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ భక్తులందరికీ కొంచెం తొందరగా రూమ్ అలాట్ అవ్వడం జరుగుతుంది. ఉదయం 8 గంటల తర్వాత ఎవరైతే ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ భక్తులకి రూమ్స్ అలాట్ అవ్వడానికి కొంచెం లేట్ అయ్యే అవకాశం ఉంటుందండి. అయితే ఈ రోజు ఆఫ్లైన్ లో మొత్తం 2800 రూమ్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఆఫ్లైన్ లో మనకి రెండు కేటగిరీస్ లో రూమ్స్ అందుబాటులో ఉంటాయి. కేటగిరీ ఏ లో 50 రూపాయల రూమ్స్, 100 రూపాయల రూమ్స్ ఉంటాయి. కేటగిరీ బి లో 1000 రూపాయలు, 1500 రూపాయల రూమ్స్ ఉంటాయి. సో మీరు కేటగిరీ ఏనా కేటగిరీ బి నా ఏ కేటగిరీకి సంబంధించి ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకున్నారో అది అక్కడున్న కౌంటర్ లో సిబ్బందికి చెప్పాల్సి ఉంటుంది. అలా మీరు చెప్తే కేటగిరీ ఏ ఆర్ బి ఆ కేటగిరీకి సంబంధించి రూమ్ కి రిజిస్ట్రేషన్ చేస్తారు. సో అలా మీరు ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఆ కేటగిరీలో మీకు రూమ్ అలాట్ అయ్యే సమయానికి ఏ ప్రైజెస్ రూమ్స్ అందుబాటులో ఉంటే, అంటే 50 రూపాయల రూమ్ అవైలబుల్ లో ఉంటే 50 రూపాయల రూమ్ అలాట్ చేస్తారు. లేదు 100 రూపాయల రూమ్ అందుబాటులో ఉంటే 100 రూపాయల రూమ్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది. అలా కేటగిరీ ఏ ఆర్ బి ని మాత్రమే మీరు సెలెక్ట్ చేసుకుని ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ మీరు Tirumala కి చేరుకునే సమయానికి సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకునే కౌంటర్స్ క్లోజ్ చేస్తున్నాయి అనుకోండి, ఆ భక్తులు కావచ్చు, ఇంకా సింగిల్ పర్సన్స్ కి రూమ్స్ అనేవి ఇవ్వరు కదండి. ఈ భక్తులందరూ కూడా Tirumala లో లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. లాకర్స్ అనేవి Tirumala లో మొత్తం 5 ప్లేసుల్లో ఇస్తారండి. ఒకటి మాధవ నిలయం అంటే PSC 2, 2 Padmanabha నిలయం, 3 యాత్రి సదన్ అంటే PSC 1, 4 యాత్రి సదన్ 3 అంటే PSC 3, 5 Venkatadri నిలయం అంటే PSC 5. ఈ 5 ప్రదేశాల్లో భక్తులకి Tirumala లో ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో లాకర్స్ అనేవి ఇస్తారు. ఇక్కడ లాకర్స్ తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద డార్మిటరీ హాల్స్ అండ్ అలాగే తలనీలాలు సమర్పించుకోవడానికి కళ్యాణ కట్టలు, మాధవ నిలయం, వెంకటాద్రి నిలయంలో శ్రీవారి అన్న ప్రసాదం కూడా అందుబాటులో ఉంటుంది. సో Tirumala లో ఎవరికైతే ఆఫ్లైన్ లో రూమ్స్ దొరక ఇబ్బంది పడతారో ఆ భక్తులందరూ కూడా ఈ 5 ప్రదేశాల్లో ఏదో ఒక ప్లేస్ లో ఆఫ్లైన్ లో లాకర్ అనేది తీసుకొని మీ వాల్యుబుల్ థింగ్స్ అన్ని కూడా లాకర్ లో పెట్టేసుకొని అక్కడే ఫ్రెష్ అప్ అయి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను, ఇంకా ఆఫ్లైన్ SSD and దివ్య దర్శనం టోకెన్స్ కి సంబంధించి, ఇంకా Tirumala లో ఆఫ్లైన్ అకామిడేషన్ ఇలా వీటన్నింటి గురించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉంటే కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.